అందరికీ నమస్కారం. ఇక్కడ హిందువుల్లో రెండు రకాలు మనందరికీ తెలిసిందే. ఒకటి, నేను హిందువుని, దాని తర్వాత ఏదైనా దేశం ధర్మం తప్ప ఇంకా నాకు వేరే ప్రియారిటీస్ ఏం లేవు అనుకునే వాళ్ళు ఒక వర్గం. వీళ్ళు ధర్మాత్ములు, పుణ్యాత్ములు, లోకానికి ఉపయోగపడేవాళ్ళు. ఇక రెండో వర్గం, రెండో రకం, వీళ్ళు హిందువులే కానీ నేను హిందువునని చెప్పుకొని నపుంసక రకం. వీళ్ళ వల్ల దేశానికి కానీ ధర్మానికి కానీ కనీసం వాళ్ళ వల్ల వాళ్ళకి కానీ ఉపయోగం ఉండదు. రిలీజ్ అయిన సినిమాలు చూస్తాం, మంచిగా ఏదో ఒక సినిమా హీరోని అభిమానిస్తాం, మొదటి రోజు సందడి చేస్తాం, మామూలుగా ఉండదు. ఇదే వీళ్ళ జీవితం. ప్రాబ్లం ఏంటంటే వీళ్ళు అక్కడితో ఆగకుండా నేను హిందువుని అని చెప్పుకునేటటువంటి వాళ్ళకి వెక్కిరింతలు, విమర్శలు చేస్తారు. అంటే సావర్కర్ గారు చెప్పినటువంటి మాట, I'm not afraid of Muslims, I'm not afraid of Britishers, I'm afraid of Hindus against Hinduism. ఆయన అప్పుడే చెప్పారు ఆ మాట. సో ఇక్కడ మన సమస్య క్రిస్టియన్లతో కాదు, ముస్లింలతో కాదు, మరే ఇతర మతాలతో కాదు. మన సమస్య సెక్యులర్ నపుంసక ఆ డాష్ గాళ్ళతోనే. ఎందుకు ఇంత పరుషంగా మాట్లాడాల్సి వస్తుందంటే, పవన్ కళ్యాణ్ గారు, ఇక్కడ నేను గుర్తుపెట్టుకోండి, వ్యక్తి అభిమాన కేంద్రంగా మాట్లాడలే, ఇష్యూ బేస్డ్గా సనాతన ధర్మానికి సపోర్ట్ చేస్తే చాలు అనే ఒక సూత్రం మీద నేను మాట్లాడుతున్నా. చిత్తశుద్ధితో ధర్మం కోసం ఆలోచిస్తున్నాడా, మాట్లాడుతున్నాడా లేదా, ఇదే ఒకటి మన లైన్. పవన్ కళ్యాణ్ గారు ఆ కేంద్రంగా తాజాగా చేసినటువంటి వ్యాఖ్యలు, వారాహి డిక్లరేషను, వీటన్నింటి మీద సరే అపోనెంట్స్ ఎలాగూ మాట్లాడతారు, ఇతర మతాలని రహస్యంగా అభిమానించే వాళ్ళు నాస్తికుల రూపంలో ఉండి వాళ్ళు ఎగనిస్ట్గా మాట్లాడతారు, that's okay. కానీ సెక్యులర్ హిందువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ పార్టీల మధ్యలో ఇతరత్ర పిచ్చిలో పవన్ కళ్యాణ్ గారిని ఈ ఇష్యూ కేంద్రంగా విమర్శిస్తూ ఉండటం అనేది శోచనీయం, అభ్యంతరకరం. ఆయన పూర్వపు జీవితంలో మాట్లాడినటువంటి మాటలన్నీ కూడా తీసుకొచ్చి అప్పుడలా ఇప్పుడిలా అంటే వీళ్ళందరూ పుట్టినప్పటి నుంచి కూడా చాలా పర్ఫెక్ట్ కండిషన్లో ఒకే మాట ఒకటే బాణం రాముడు మాదిరి ఉన్నారు. మరి ఇది గుర్తుపెట్టుకోవాలి ఈ నపుంసకులందరూ కూడా. ఎందుకు ఇలా అంటున్నానంటే వీళ్ళు చేస్తున్న ద్రోహం వలన వీళ్ళతో పాటుగా పోరాటం చేస్తున్నటువంటి హిందువులకు కూడా గ్లాని కలుగుతోంది. ఈ బాధలోనే అసలు పవన్ కళ్యాణ్ గారు ఏమంత తప్పు చేశారు, ఏమంత తప్పుగా మాట్లాడేశారు, ఆయన ఏ మతాన్ని క్రిటిసైజ్ చేయలేదే. I respect Christianity, I respect Islam, I respect Jain, I respect Sikhism, I respect Buddhism అంటూనే నేను ఒక ప్రౌడ్ సనాతన ధర్మ హిందువుని అని చెప్పుకున్నారు. అలా ప్రకటించుకోవడం తప్పేనా? ఇలా ప్రకటించుకోవడంతో ఎర్రచెడ్డి గ్యాంగులు కొన్ని ఉన్నాయి. ఎర్రచెడ్డి గ్యాంగులు ఇవన్నీ చెడ్డీ వీరా అని ఇతరత్ర పదాలతో ప్రశ్న అనే ఒక ఛానల్లో చూస్తున్నాం, ఆయన పేరు నాకు తెలియదు. వీడియోలు చేస్తూనే ఉన్నారు వరుసగా, వ్యూస్ వస్తున్నాయి కదా దానికోసం అని చెప్పి చేస్తూ ఉన్నారు, వెక్కిరిస్తూ వ్యంగ్యంగా చేసుకోవచ్చు. కానీ హిందువు హిందువుని అని చెప్పుకుంటే వస్తున్న మీ నొప్పిని చూస్తుంటే నాకు అనిపిస్తూ ఉంది, రానున్న రోజుల్లో మీ నొప్పి ఇంకా పెరుగుతుంది తప్ప తగ్గదు అని. గుర్తుపెట్టుకోండి, ఇదే జరుగుతుంది, ఇప్పుడే మొదలైంది. అసలు పవన్ కళ్యాణ్ గారు ఏం తప్పు మాట్లాడారబ్బా, నాకు అర్థం కాదు. ఆయన 1 అవర్ స్పీచ్లో తెలుగు, ఇంగ్లీష్, తమిళ్, కన్నడ ఆయనకు వచ్చినటువంటి అన్ని భాషల్లో ఉన్నటువంటి హిందూ సమాజానికి ఒక మంచి మెసేజ్ ఇచ్చారు. అంతేకాదు, ఇతర మతాలని కూడా క్రిటిసైజ్ చేయలేదని చెప్పాను కదా. ఇంకా చెప్పాలంటే ఇతర మతాల నుంచి ప్రేరణ పొందాలి అని చెప్పారు. ఇస్లాంని చూసి నేర్చుకోవాలి, వారికి ఏదన్నా సమస్య వస్తే అల్లా అని ఒక పిలుపునిస్తే చాలు ఏకమవుతారు. అదే హిందువులకు ఒక సమస్య వస్తే గోవింద అంటే కూడా పక్కకి వెళ్ళిపోతారు కానీ ఏకం కారు అని. ఇంకోటి మనం అబ్జర్వ్ చేయాల్సిన విషయం, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతుంటే ఆయన అభిమానులకి నేను చెప్తున్నా, ఎక్కడ అరవాలో ఎక్కడ క్లాప్స్ కొట్టాలో తెలియనటువంటి విచక్షణారహిత స్థితిలో ఉన్నారు. మంచి మంచి మాటలు చెప్తున్నప్పుడు నిస్సత్తువగా, నిశ్శబ్దంగా, మంచి మంచి మాటలు అంటే పవర్ఫుల్ డైలాగ్స్ చెప్తున్నప్పుడు ధర్మాని కోసం అంత క్లాప్స్ ఉండవు. ఆయన ఏదో ఇంకేమైనా సినిమాటిక్ లైన్లో మాట్లాడితే మాత్రం ఓమని అరుస్తూ ఉంటారు. సో ముందుగా పవన్ కళ్యాణ్ అభిమానులు గుర్తుపెట్టుకోవాలి, పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తున్నారా అని, ఆయన ఏంటి హిందూ హిందూ అంటున్నారు, ఆయన ఏంటి సనాతన ధర్మం అంటున్నారు అని 2 నిమిషాలు, ఆయన సినిమా కోసం 3 గంటలు కేటాయిస్తారు కదా, ఈ లైన్ కోసం ఒక 2 నిమిషాలు ఆలోచించండి, అంతరాత్మకు అడగండి. అప్పుడు ఆయన ఆవేదన, మాలాంటి వాళ్ళ ఆవేదన అర్థమవుతుంది. లేకపోతే ఈ ఎర్రచడ్డీ వీరులు, ఈ గంజాయి మొక్కలు విచ్చలవిడిగా రెచ్చిపోతారు. పవన్ కళ్యాణ్ గారు అక్కడ రేప్ జరిగింది యూపీలో, దాని గురించి మాట్లాడరేంటి? పవన్ కళ్యాణ్ గారు గుజరాత్లో స్కామ్ జరిగింది, దాని గురించి మాట్లాడరేంటి? ఎప్పుడు హిందూ హిందూ అంటారు. వీళ్ళందరికీ కూడా ఈయన ఇప్పుడు హిందుత్వ కోణంలో మాట్లాడేటటువంటి ఆ సందర్భంలోనే ఆ సమస్యల గురించి కూడా మాట్లాడాలి. ఎంత దారుణమైనటువంటి సిచ్యువేషన్లో హిందువుల్ని పెట్టేశారంటే, పడుకోబెట్టేశారంటే కుంభకర్ణుణ్ణి లేపడం కంటే కష్టంగా అవుతుంది ఇక్కడ వీళ్ళందరినీ మేల్కొల్పటం. పవన్ కళ్యాణ్ గారు ఏమాత్రం కూడా తప్పుగా మాట్లాడలేదు. జనసేన వారి ఛానల్లోనే ఉన్నటువంటి విషయాలు చూడండి, నేను ర్యాండమ్గా తీస్తాను. ఆయన ఏమన్నారు ఒక వీడియో ప్లే చేస్తాను.
Today, to the entire nation, I'm addressing this from Tirupati regarding the desecration of Lord Balaji. I came in front of you not as Deputy Chief Minister of Andhra Pradesh.
Not as
అక్కడ నేను పవన్ కళ్యాణ్ అభిమానుల గురించి మాట్లాడాను కదా, not as deputy chief minister of Andhra Pradesh అని అంటే అక్కడ అరవాల్సిన అవసరం లేదు. అంటే కాంటెంట్ చూడట్లేదు వీళ్ళు, డిప్యూటీ సీఎం అన్న చోట అరుస్తున్నారు అంతే. ఆయన ఆవేదన అర్థం చేసుకుంటారా బాబు అంటే ఒక్కడంటే ఒక్కడు ఎందుకు అలాగా విపరీతంగా అరవటం అనేది నాకు తెలియట్లేదు. హర్ట్ అవ్వచ్చు కాక, కానీ నేను మాట్లాడుతుంది పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆ వ్యాఖ్యల విషయం, ఆ యొక్క డెప్త్ మీకు అర్థం కావాలని చెప్పి. ఆయన ఏమంటున్నారు?
Janasena Party president, but as an average citizen of Bharat, of a nation, and as a practitioner of Sanatana Dharma, I came in front of you all.
as
ఒక డిప్యూటీ సీఎం గాను, జనసేన పార్టీ అధ్యక్షుడుగాను నేను ఇక్కడికి రాలా. సగటు భారతీయుడిగా, సగటు హైందవ ధర్మాన్ని పాటించే హిందువుగా నేను మీ ముందుకు వచ్చాను.
ఇది పవన్ కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యలు. దీంతో ఎర్ర చెడ్డీలు, గంజాయి మొక్కలు, చైనా ప్రొఫెసర్లు బాబా అసలు ఎంత బాధపడిపోతున్నారంటే వీడియోల మీద వీడియోలు, వీడియోల మీద వీడియోలు చేసేసి, హే పవన్ కళ్యాణ్ నువ్వు మారిపోయావు, భగత్ సింగ్ అన్నావు, చెగువేరా అన్నావు, ఇప్పుడేంటిది మత రాజకీయాలు చేస్తున్నావు. మత రాజకీయాలా? స్వధర్మం గురించి చెప్పుకోవడం కూడా మత రాజకీయాలా? ఒకప్పుడు 2% ఉండే క్రిస్టియానిటీ ఈరోజు 20% అయింది. ఎలా అయింది? హిందువులు నిస్సత్తువుగా ఉండడం వల్లే కదా అయింది. ఇంకెంత హిందువుల సంఖ్య తగ్గిపోవాలి? పారిపోవడానికి ఇంకో దేశం కూడా లేదు హిందువుల కోసం. మరి అలాంటప్పుడు ఈ హిందువుల యొక్క ఉనికి కోసం మాట్లాడకూడదా? ఆయన ఇతర మతాలను ఏమైనా ఆయన కించపరుస్తున్నాడు? ఒక్క మాట పవన్ కళ్యాణ్ ఇతర మతాలని కించపరిచినట్లుగా చెప్పండి. ఆయన ముస్లింలకు అంతే రెస్పెక్ట్ ఇస్తారు, క్రిస్టియన్లకి అంతే రెస్పెక్ట్ ఇస్తారు, ఇంకా వాళ్ళ ఆచారాల్ని కూడా వాళ్ళ వేషభాషలు కూడా అనుసరిస్తారు ఆయన. అయినా కూడా మాట్లాడుతున్నారు. ఇందులో తప్పేముంది చెప్పండి? నేను ఒక ఉప ముఖ్యమంత్రిగా రాలేదు, ఒక జనసేనానిగా రాలేదు, నేను ఒక సాధారణమైనటువంటి సగటు హిందువుగా ఇక్కడికి వచ్చి నేను మాట్లాడుతున్నాను అని చెబుతూ చాలా విషయాలు చెప్పారు. వారాహి డిక్లరేషన్ ఇచ్చారు. ఎస్, ఆయనకు ఉన్నటువంటి ఆ స్థాయిలో ఆయన కొన్ని ప్రతిపాదనలు చేశారు. ఒకటి రెండు నచ్చకపోవచ్చు, లేదా వర్కౌట్ కాకపోవచ్చు, బట్ ఆ స్థాయిలో మాట్లాడేటటువంటి వ్యక్తులు రావటమే గగనం ఇక్కడ ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో. వచ్చినప్పుడు ఒక హిందువుగా పుట్టి నువ్వు ఆయన్నే తిరిగి అంటున్నావు అంటే ఆయన సినిమాలకు జై కొట్టడం కాదు, ఆయన ధర్మం కోసం నిలబడినప్పుడు జై కొట్టాలి. ఇది రియల్ ఫ్యానిజం అంటే. ఇంకా ఏమన్నారు?
మధ్యన సనాతన ధర్మం ఒక వైరస్, దాన్ని అంతం చేస్తాం అంటున్నారు కొందరు. గతంలో శ్రీరామచంద్రుణ్ణి మనందరం కొలిచే శ్రీరామచంద్రుణ్ణి కొన్ని దశాబ్దాల క్రితం పాదరక్షలతో కొడుతూ, చెప్పులతో కొడుతూ ఊరేగింపుతో తీసుకెళ్లారు.
ఇది చెప్తున్నది తమిళనాడులో పెరియార్ ఏం చేశాడు, మన రాముణ్ణి చెప్పులతో, అంటే మన రాముడి యొక్క ఫోటోని ఆ విధంగా అవమానించి తీసుకువెళ్ళారు. అప్పుడు మనం మాట్లాడే నాయకుడిని చూడలే. అలాగే సనాతన ధర్మాన్ని వైరస్తో పోల్చినటువంటి దుర్మార్గపు నీచ నికృష్ట రాజకీయ నాయకుల గురించి కూడా మనం కండెమ్ చేయలే. ఇంకా ఏమంటున్నారు
మధ్యలో రామాయణం కల్పవృక్షం అని గొప్పగా చెప్తే, కాదు కాదు రామాయణం కల్పవృక్షం కాదు, రామాయణం విషవృక్షం అని అన్నారు. మొన్న ఈ మధ్యలో
ఎవరు? ఈ రంగనాయకమ్మ అనే ఒక మూర్ఖురాలు, ఆవిడ రామాయణం ఒక విషవృక్షం అని రాసింది. దాన్ని చదివినటువంటి సెక్యులర్ హిందువులు బోల్డ్ మంది ఉన్నారు. కరెక్ట్గానే రాసింది కదా అట. మళ్ళీ చదివి నేను చూశాను కొంతమందిలో, అంటే ఒరిజినల్ రామాయణం చదవని వాడికి అదే కరెక్ట్ అనిపిస్తుంది. మరి అలా పవన్ కళ్యాణ్ గారు ఎన్నెన్ని విషయాల్ని, అంటే ఏ రాజకీయ నాయకుడు మాట్లాడడానికి కూడా ధైర్యం చేయనటువంటి విషయాలు ఇవి. కానీ ఇవి జనరల్గా మాట్లాడుకోవాల్సిన అంశాలే, సాధారణమైన విషయాలు. ఈ ప్రతిఘటన కూడా లేకపోవడం వల్ల ఇన్నాళ్ళు ఇలా ఉన్నాం మనం. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇతర మతాల వ్యాప్తి పెరుగుతుండడానికి, హిందూ ఆడపిల్లలందరూ కూడా మాయమైపోవడానికి కారణాలు ఏంటి అంటే స్వధర్మం పైన మనకు నాలెడ్జ్ లేకపోవటమే, గౌరవం లేకపోవటమే. అరే మనం బతుకుతున్నాం ఆ ధర్మం నీడలో, ఆ గొడుగులో, కానీ ఆ ధర్మం గురించి నాలుగు మాటలు కూడా మనకు తెలియవు. వెంకటేశ్వర స్వామి టీటీడీకి సంబంధించినటువంటి ఏదైనా అవినీతి బయటకు వస్తే అది పాలిటికల్గా చూస్తాం, రథం కాల్ చేసినా పొలిటికల్గా చూస్తాం, విగ్రహాల తలలు నరికేసినా పొలిటికల్గా చూస్తాం. ఇలా మాట్లాడితే వీళ్ళని కూడా పొలిటీషియన్స్గా చూస్తాం. మరి ఎవడు మాట్లాడతాడు మన గురించి?
రామతీర్థంలో శ్రీరామచంద్రమూర్తి విగ్రహం తల నరికేస్తారు. గత కొంతకాలంగా కల్తీ నెయ్యితోటి, జంతువు కొవ్వుతోటి కలిపిన ప్రసాదాలు ఏడుకొండల వాడికి నైవేద్యంగా పెడతారు. అదే ప్రసాదాలు ఆంధ్రప్రదేశ్ నుంచి లక్ష లడ్డులు చేసి ఆ కల్తీ నెయ్యితోటి అయోధ్య రాముడికి పంపిస్తారు. దేశ ప్రతిపక్ష నాయకుడు అయోధ్య రామాలయాన్ని ప్రారంభోత్సవాన్ని నాచ్ గానా నాచ్ గానా నాచ్ గానా సభగా చెప్తారాయన. మా మనోభావాలు దెబ్బతిన్నావు. ఆనరబుల్ అపోజిషన్ లీడర్.
రాహుల్ గాంధీ తాజాగా చేసిన వ్యాఖ్యలు అవి, దుర్మార్గపూరితమైన వ్యాఖ్యలు. అయోధ్య రామాలయం కట్టేశామంటే దేనికోసం అంటే నాచుగానా కోసం, నాచుగానా కోసం. 24 గంటలు ఆటలు పాటలు తప్ప ఏముంది అయోధ్య రామాలయం గురించి? అసలు రాహుల్ గాంధీకి ఎందుకు, అతడికి ఎందుకు అసలు? రాముడి పట్ల నమ్మకం లేదు, రామాలయం పట్ల గౌరవం లేదు, ఓపెన్ అయితే దానికి రావాలన్న బుద్ధి లేదు, అన్నిట్లో రాజకీయం చూస్తాడు, అన్ని మతాలను ఇతర మతాలను గౌరవిస్తాడు, హిందూ ధర్మం విషయానికి వచ్చేసరికి నఫరత్ ఉందంటాడు, హింస ఉందంటాడు, ప్రవచనకారుడైపోతాడు, బ్రాహ్మణుడైపోతాడు, వేదాల్ని చదివేశానంటాడు.
పైగా రామాలయంలో ఓన్లీ డ్యాన్సులు ఇతరత్ర వినోద కార్యక్రమాలు జరుగుతున్నాయని కామెంట్స్ చేశాడు ఈ మధ్య. దాన్ని కూడా ఉటంకించి మాట్లాడారు పవన్ కళ్యాణ్ గారు. ఇవి పొలిటికల్ వ్యాఖ్యలు కావు, ఒక హిందువుగా ఆయన ఫీల్ అయి చేస్తున్నటువంటి వ్యాఖ్యలు. మనం ఎలాగూ మాట్లాడం, మనం అందరం కూడా నిద్రపోయి ఉన్నాం కదా, మనం మాట్లాడం. ఏ ఎవడు పాపాన పోతాడు, ఎవడు పాపాన పోడు, ఇక్కడ వాళ్ళ పాపాన మనం పోతాం. అప్పుడు ఇంకా చెప్పుకోవడానికి వినడానికి ఏమీ ఉండదు, ఇక బూడి తప్ప పూసుకోవడమే ఒకడికొకడు.
Sri Rahul Gandhi says, Ayodhya ceremony, when he compares to it as a Nachagan Sabha, none of the Sanatani Hindus should not get hurt.
అది ఇలా వాళ్ళు ఇష్టం వచ్చినట్లుగా సనాతన ధర్మం గురించి మాట్లాడవచ్చు, హిందూ ధర్మం గురించి. మనం హర్ట్ అయితే మతోన్మాదం. నేను ఆ ప్రశ్న అనే ఛానల్లో ఉన్నటువంటి ఆ వ్యక్తిని అడుగుతా ఉన్నా, ఒక హిందువుగా నాకు జరుగుతున్నటువంటి దాడిని నేను ప్రతిఘటించినా కూడా మమ్మల్ని ఏదో చెడ్డీ బ్యాచ్ బిడ్డీ బ్యాచ్ అంటావా? ఎర్ర చెడ్డీ బ్యాచ్, ఎర్ర తుండు ఒకటి ఇలా వేసేసుకుంటే అభ్యుదయవాదులు అయిపోతారా? వెక్కిరిస్తే విమర్శకులు అయిపోతారా? చెప్పండి. అర్ధరహితంగా మాట్లాడితే సంపాదకీయులు అయిపోతారా? ఇలా మాట్లాడుకుంటూ వారాహి డిక్లరేషన్ని కూడా ఆయన ప్రకటించారు. వారాహి డిక్లరేషన్లో ఏముందండి ఒకసారి చూద్దాం. సో పవన్ కళ్యాణ్ గారు వారాహి డిక్లరేషన్లో ఏమంత ప్రమాదకరమైనటువంటి ప్రతిపాదనలు చేశారండి? దీన్ని కూడా వెక్కిరిస్తూ విమర్శిస్తున్న వీడియోలు చేస్తూ ఉన్నారు సిగ్గు లేకుండా. మా ధర్మం గురించి మాట్లాడడానికి ఏ నాయకుడు రాక్కర్లే. ఇక్కడ ఎంఐఎం పార్టీ అని ఏకంగా ఒక మత ప్రాతిపదికన వెలసిన పార్టీ కాంగ్రెస్. ఆ పార్టీలో పర్టిక్యులర్గా ఒక మతం పేరు ఇంక్లూడ్ చేయకపోయినా నేచర్, ఆ పార్టీ బిజినెస్ అంతా కూడా ఒక మత ప్రాతిపదికన ఒక సంతుష్టీకరణ రాజకీయాల కోణంలోనే జరుగుతూ ఉంటుంది. అప్పుడెవరు మాట్లాడరు. సరే, మీరు బీజేపీని అనుకోండి, మోదీని అనుకోండి, హిందూ ధర్మం గురించి మాట్లాడి నిబద్ధతతో వచ్చేటటువంటి వ్యక్తిని కూడా అంటే మేము ఊరుకోం, మేము తప్పకుండా నిలబడతాం. మేము ఎంతమంది అని చూసుకోం, మేము ధర్మం వైపు ఉన్నామా లేదా అని చూసుకుంటాం. పాండవులం ఐదుగురమే అనుకోండి, కౌరవులు మీరు 100 మంది అనుకోండి, మీ బలం ఉండొచ్చుగాక, కానీ ధర్మమే గెలుస్తుంది, సత్యమే గెలుస్తుంది. ఆయన ఏమన్నారు వారాహి డిక్లరేషన్లో? ఏ మతానికి ఏ ధర్మానికి భంగం వాటిల్లినా ఒకేలా స్పందించే విధంగా లౌకికవాదాన్ని పాటించాలి. అంటే లౌకికవాదం ఒక హిందువులకేనా? సెక్యులరిజం ఒక హిందువులకేనా? ఇతర మతాలకు లేదా? సో ఏ మతానికి, ఇంక్లూడింగ్ హిందుత్వ, హిందూ ధర్మం. ఒక క్రిస్టియన్కి ప్రాబ్లం వస్తే నేషన్ ఇష్యూ అయినప్పుడు, ఒక ముస్లింకి ప్రాబ్లం వస్తే వరల్డ్ ఇష్యూ అయినప్పుడు, హిందువుకు ప్రాబ్లం వస్తే అది కూడా నేషనల్ ఇష్యూ అవ్వాలి. ఎందుకు అలా స్పందించరు ఒకే స్థాయిలో? ఇది ప్రశ్న. సనాతన ధర్మ పరిరక్షణ కోసం ఆ విశ్వాసాలకు భంగం కలుగజేసే చర్యలు అరికట్టడానికి దేశం మొత్తం అమలయ్యేలా ఒక బలమైన చట్టం అవసరం ఉంది. దాన్ని తక్షణమే తీసుకురావాలి. మైనారిటీల కోసం అని చెప్పేసి ఆల్రెడీ ఉన్న హక్కులే కాకుండా కొత్త కొత్త హక్కులను ఏ ఏడాదికి ఆ ఏడాది ఇంక్లూడ్ చేస్తూ చేస్తూ రాజ్యాంగం కంటే, సుప్రీంకోర్టు కంటే పవర్ఫుల్ పవర్ఫుల్ హక్కులను కల్పిస్తూ ఉన్నటువంటి పరిస్థితుల్లో హిందువులకు కూడా కొన్ని హక్కులు ఉంటాయి. వారి ధర్మానికి కూడా న్యాయం చేసే విధంగా, వారిపైన అటాక్ చేసే వారికి శిక్షించే విధంగా కొన్ని, అంటే మాకు కూడా ఒక బలమైన చట్టం అవసరం ఉంది, దాన్ని తక్షణమే తీసుకురావాలని అడగడం ఏదైతే ఉందో వారాహి డిక్లరేషన్లో, ఆ అమ్మవారు పక్కాగా ఇది చేసి తీరాలి. ఆ అమ్మవారికి ఇదే నా యొక్క ప్రార్థన. అలాగే సనాతన ధర్మ పరిరక్షణ కోసం తీసుకువచ్చే చట్టాన్ని అమలు చేసేలా జాతీయ రాష్ట్ర స్థాయిల్లో సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఏర్పాటు కావాలి. It's true, ఇది జరగాలి. జరిగి తీరకపోతే ఎవరికి, ఒక హిందువుకి అన్యాయం జరిగితే ఎక్కడికి వెళ్ళి చెప్పుకుంటాడు? హిందూ అంటే నేను ఇక్కడ మాట్లాడుతుంది సెక్యులర్ గాళ్ళ గురించి కాదు, ఆ చెక్కగాళ్ళ గురించి కాదు నేను మాట్లాడేది. నిజమైన హిందువు జెన్యున్గా ఏదైనా ఒక పోరాటం, ఒక హక్కు కోసం ముందుకు వస్తున్నప్పుడు వాడికి ఏదైనా ఇబ్బంది కలిగిన లీగల్గా కానీ లేదా ఇతరత్ర శక్తుల వల్ల వాడికి ప్రాబ్లం వస్తే ఎక్కడికి వెళ్తాడు? సో వాళ్ళ కోసమైనా సరే, లేదా మన ఆలయాల కోసం, మన దేవీ దేవతల కోసం, మన యొక్క నిధులు, మన ఏవైతే ఆలయాల నిధులు ఉంటాయో వాటి కోసమైనా సరే ఈ సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఏర్పాటు కావాలి. వాటికి పటిష్టంగా కొన్ని జ్యుడిషియల్ పవర్స్ని కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. సనాతన ధర్మ పరిరక్షణ బోర్డుకు ప్రతి ఏటా నిధులు కేటాయించాలి. ఎస్, మైనారిటీలకెంత, వాళ్ళకెంత, చర్చిలకింత, మసీదులకెంత అన్నప్పుడు దేవాలయాల కోసం కూడా కట్టాలి, ఇవ్వాలి, నిధులు కేటాయించాలి. పైగా చర్చిల నుంచి డబ్బులు తీసుకోము, మసీదుల నుంచి డబ్బులు తీసుకోము, ఆలయాల నుంచి తీసుకుంటున్నావు కాబట్టి నువ్వు నిధులు కేటాయించడంలో పెద్దగా ఫీల్ అయిపోవాల్సిన అవసరం లేదు. సో ఈ డిమాండ్ కూడా సెన్సిబుల్గానే ఉంది, హక్కు ఇది, సెన్సిబుల్ డిమాండ్ కూడా కాదు, హక్కు ఇది, ఇచ్చి తీరాలి. సనాతన ధర్మాన్ని కించపరిచి ద్వేషం చిందించే వ్యక్తులకు, వ్యవస్థలకు సహాయ నిరాకరణ జరగాలి. ఇది జరగాలంటే ముందు ఈ నపుంసక హిందువులు మారాలి. సహాయ నిరాకరణ జరగాలి మనల్ని ద్వేషించే వాళ్ళకి సంబంధించి. మనల్ని మన మీద ఉమ్మూసేవాడు, మన దేవీ దేవతలను సాతాన్లని భావించేవాడి దగ్గర మనం కొనడం మానేయాలి. అదే సహాయ నిరాకరణ అంటే. మనకు రెస్పెక్ట్ ఇచ్చేవాడికి రెస్పెక్ట్ ఇద్దాం, వాడు ఏ మతస్థుడైనా. ఆలయాల్లో నిత్యం జరిగే నైవేద్యాలు, ప్రసాదాలలో వినియోగించే వస్తువుల స్వచ్ఛతని ధృవీకరించే విధానాన్ని తీసుకురావాలి. ఇది పక్కాగా జరగాలి. చిన్న చిన్న గుడులు, గోపురాల దగ్గర కూడా ఇది అప్లికబుల్ కావాల్సిన అవసరం ఉంది. ఏ ఆలయం దగ్గర చూసుకున్నా అక్కడ అమ్ముతున్నవాడు, పూలు అమ్ముతున్నవాడు, పాలు అమ్ముతున్నవాడు, కొబ్బరికాయలు అమ్ముతున్నవాడు ఎవడు మనవాడు ఎవడు కాదు అని గుర్తుపెట్టుకోవాలి. మనవాడు అంటే మన ధర్మాన్ని రెస్పెక్ట్ చేసేవాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, డిక్లరేషన్ మీద సైన్ చేయను అన్నారంటే దాని అర్థం ఏంటి? మన ధర్మాన్ని ఆయన రెస్పెక్ట్ చేయట్లేదు అని. టీటీడీకి ఒక రూల్ ఉంది, దాన్ని యాక్సెప్ట్ చేయను అని చెప్పేసి సెక్యులరిజం పాఠాలని నేర్పిస్తున్నటువంటి వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి హిందూ వ్యతిరేకిగానే నేను భావిస్తా ఈ ఇష్యూ పరంగా. ఓవరాల్గా జగన్మోహన్ రెడ్డిని కాదు, ఈ ఇష్యూ బేస్డ్గా జగన్మోహన్ రెడ్డి హిందూ వ్యతిరేకిగానే వ్యవహరించారు అక్కడ. అలాగే చిన్న చిన్న ఆలయాల దగ్గర కూడా ఈ ప్రసాదాల విషయంలో, ఇతరత్ర నైవేద్యాల విషయంలో జాగ్రత్త పడాలి. ఎక్కడి నుంచి కొంటున్నాం? అమ్మవారికి ఇస్తున్నాం, శివుడికి ఇస్తున్నాం, రాముడికి ఇస్తున్నాం, దేవుడికి ఇస్తున్నాం అంటే వాటిల్లో స్వచ్ఛత ఉందా లేదా అంటే ఎక్కడ కొంటున్నాం, ఎలా వాటిని పంపిణీ జరుగుతుంది అనేది చూడాలి. చిన్న ఆలయాలైనా పెద్ద ఆలయాలైనా ప్రాసెస్ అయితే ఒకటే జరగాలి. చివరి పాయింట్ ఏంటంటే ఆలయాలు ఆధ్యాత్మిక కేంద్రాలుగా మాత్రమే కాదు, విద్యా కేంద్రాలుగా, కళా కేంద్రాలుగా, ఆర్థిక కేంద్రాలుగా, పర్యావరణ పరిరక్షణ కేంద్రాలుగా, సంక్షేమ కేంద్రాలుగా కూడా పూర్తి స్థాయిల్లో రూపుదిద్దుకోవాలి. ఆ దిశగా ఒక ప్రణాళిక సిద్ధం చేయాలి. ఇది అందరికీ కూడా ఆమోదయోగ్యంగా అనిపించేటటువంటి ఒక డిక్లరేషన్. ఇందులో ఏం తప్పుందో నాకు అర్థం కావట్లే. ఒక్కొక్కరు రకరకాల నొప్పులతో బాధపడుతూ ఉన్నారు. మీ నొప్పులకి మందు లేదు, మీరు జీవితాంతం ఇట్లనే బాధపడుతూ ఉండండి. ఒక పవన్ కళ్యాణ్ కాదు, 100 మంది రేపొద్దున పుట్టుకొస్తారు. ఎన్నాళ్ళు దాడులు చేస్తారు? ప్రకృతి కూడా సిద్ధం చేసుకుంటుంది. ధర్మం కోసం ప్రకృతి ఎప్పుడూ కూడా సపోర్టివ్గానే ఉంటుంది. కొన్నాళ్ళు భరిస్తుంది నెగిటివిటీని కూడా. అలాగని చెప్పి నెగిటివిటీ నిజమైపోదు. నెగిటివిటీ అనేది ఎప్పటికైనా ఎరాడికేట్ అవుతుంది. సనాతన ధర్మం కాదు. ఈ విధంగా పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి వ్యాఖ్యల్ని పరిశీలించుకుంటే ఎక్కడా తప్పు మాట్లాడలేదు. పైగా దేశవ్యాప్తంగా ఆయన సందేశం వినిపించేలాగా తన శక్తి మేర ఆయన ప్రయత్నిస్తే వారాహి రథం నుంచి వారాహి అమ్మవారిని వెక్కిరిస్తారు. ఆ రథాన్ని వెక్కిరిస్తున్నారు. కుక్కల వ్యానంట. ఎవడెవడైతే వారాహి మాత ఆ అమ్మవారి అనుగ్రహంతో ఆయన అమ్మవారికి పూజ చేసుకొని ఆ యొక్క వాహనం మీద ఆయన ముందుకు వెళ్తున్నారో ఆ వాహనాన్ని కుక్కల వ్యానని, నక్కల వ్యానని ఎవరైతే క్రిటిసైజ్ చేస్తున్నారో వాళ్ళకి మాత్రం పక్కాగా బొక్కలు ఇరిగేలాగా ఆ పరమాత్మనే డిసైడ్ చేస్తాడు, కార్యాచరణ డిజైన్ చేస్తాడు. So don't worry, wait for the time. అలాగే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన విషయాలు చాలానే ఉన్నాయి. ఇక్కడ శ్రీవాణి ట్రస్ట్కి సంబంధించి మాట్లాడారు. శ్రీవాణి ట్రస్ట్ అనేది టీటీడీ కేంద్రంగా జరిగినటువంటి ఒక పెద్ద మాఫియా అని నేను అనుకుంటున్నా. నాకు అనుమానాలు ఉన్నాయి. ఇలా మాట్లాడితే ఎగనిస్ట్ టీటీడీ అంటారు, అనుకోనివ్వండి. 10,500 రూపాయలు ఒక పర్సన్ దగ్గర కలెక్ట్ చేసి సరే శ్రీవారిని దగ్గర నుంచి దర్శనం చేయించారు. కానీ ఆ 10,000 రూపాయలు టీటీడీకి రావట్లే, 500 రూపాయలు రిసిప్ట్ ఇస్తున్నారు. ఎక్కడికి వెళ్ళాయి 10,000 రూపాయలు? ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయాల్సిన అవసరం ఉంది. They collected 10,000 and gave a receipt of 500 rupees in the name of Srivani trust అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. ఇక గుమ్మడికాయ దొంగ ఎవరు అంటే భుజాలు తడుముకున్నాడు అంటూ కొన్ని వ్యాఖ్యలు జగన్ ఉద్దేశించి చేశారు. అలాగే ఇంకొక మాట కూడా మాట్లాడారు పవన్ కళ్యాణ్ గారు. ఏంటంటే
13,326 పంచాయతీలకి 40 సంవత్సరాలు, దాదాపు 34 సంవత్సరాల నుంచి 100, 300, 250 ఇస్తే దాని వచ్చి మనం కదా పెంచింది, ఎన్డీఏ ప్రభుత్వం కదా పెంచింది. 10,000 25,000 ఒకే రోజున 13,326 పంచాయతీలు గ్రామ సభలు పెట్టాం కదా, ఇన్ని పని దినాలు పెట్టాం కదా. ఒకే రోజున అంతమందికి, అన్ని లక్షల మందికి ఇంటికి వెళ్ళి డబ్బులు ఇచ్చాం కదా, పెన్షన్లు ఇచ్చాం కదా. అవసరం ఏముంది? దాచుకోవడానికి ఏముంది?
కానీ తప్పు జరిగితే నేను అదే మన నేషనల్ మీడియాలో కూడా చెప్పాను. I'm not blaming him, but I'm blaming the board constituted under his leadership. We have an issue with that. I had been raising these red flags the last 5 years. If the national media wants, we are ready to give it. We are ready to give it. But don't confine this issue just for a simple adulteration. No, it's not that.
అది మెయిన్ లైన్ ఏంటంటే, ఇప్పుడు లడ్డూ కేంద్రంగా జరుగుతోంది, లడ్డూ కల్తీ అయ్యిందా లేదా, అదే నెయ్యిలో కల్తీ జరిగిందా లేదా, ఇది కాదు, ఇది ఒక్కటే ఇష్యూ కాదు. బియాండ్ this చాలా అంశాల్లో చాలా రకాల అనుమానాలు ఉన్నాయి. ఇది మాట్లాడుకోవాలి. ఒక టీటీడీయేనా? కానే కాదు, అన్ని ఆలయాల్లో ఇదే జరుగుతూ ఉంది. సో వీటన్నింటి మీద ఓపెన్గా మాట్లాడాలి. ఆయా ఆలయాలకు సంబంధించినటువంటి ట్రాన్సాక్షన్స్, వ్యవహారాలు అన్నీ కూడా ఏ ఏడాదికి ఆ ఏడాది బయటికి రావాలి, భక్తులకు చూపించాలి. ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. వీటితో పాటుగా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన చాలా అంశాలు ఉన్నాయి. దీంతో క్లోజ్ చేస్తా వీడియోని. ఆయన ఏమన్నారో చూడండి.
సగటు భారతీయుడిగా నా సనాతన ధర్మాన్ని, నా హైందవ సనాతన ధర్మాన్ని ఆరాధిస్తాను. ఇస్లాం, క్రిస్టియన్, సిక్, బౌద్ధం మొదలగు అన్య మతాల్ని గుండెల నిండుగా గౌరవిస్తాను. I worship my Hindu Sanatana Dharma and I respect Islam, Christianity, Sikhism and Buddhism and all the dharmas existing in this world.
So very clear. ఇంతకంటే విశాల హృదయంతో, ఇంతకంటే గొప్పతనంతో ఎవరూ మాట్లాడరు. ఒక హిందువు హృదయాన్ని పవన్ కళ్యాణ్ గారు ఆవిష్కరించారు. ఏ మతాన్ని ద్వేషించేవాడు కాదు హిందువు. కాకపోతే ఎక్కడి వరకు అయిపోయిందంటే, మనలో ఉన్న రెండో రకం ఎలా మారిపోయిందంటే, మన మీద కొడుతున్నా చేతం లేదు, తెలియట్లే. పైగా అరే నిన్ను కొడుతున్నాడురా అంటే ఊరుకోరా అని చెప్పి మనకే నీతులు చెప్తున్నటువంటి చెక్కతనం వచ్చేసింది. ఈ చెక్కతనం పోవాలి, ఆ నక్కతనం పోవాలి. ఇవన్నీ పోతే తప్ప మనం మన ధర్మాన్ని కాపాడుకోలేం. ఏమవుద్ది మన ధర్మాన్ని కాపాడుకోకపోతే అంటే, ఒక సిరియా అవుతుంది, ఒక లిబియా అవుతుంది, ఒక పాకిస్తాన్, ఒక బంగ్లాదేశ్ అవుతుంది. గుర్తుపెట్టుకోండి, ఇంతకు మించి ఇంకేం లేదు. ఈ దేశం ఈరోజు ఇలా కళకళలాడుతోంది అంటే సనాతన ధర్మమే. ఓపెన్ డిబేట్కి సిద్ధం నేను. సో అది గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఏంటంటే ఇవన్నీ జీర్ణించుకోలేనటువంటి ఎర్రచెడ్డి గ్యాంగు విపరీతంగా రెచ్చిపోతూ ఇష్టారాజ్యంగా మాట్లాడుతూ ఉన్నాయి. మీరు ఎంత ఆర్తనాదాలు చేసినా ధర్మం గెలిచి తీరుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఈ దేశం నిలబడుతున్నది సనాతన ధర్మం ఇచ్చినటువంటి చలువ వల్లనే. కాబట్టి మీ కండువ మీకుంటే మా కండువ మాకుంటుంది. దేనికైనా మేము కూడా రెడీ అండర్ కాన్స్టిట్యూషన్. మొత్తానికి నేను మన ఒరిజినల్ హిందువులకు చెప్తున్నా, డూప్లికేట్ హిందువుల్ని మెల్లగా ఒరిజినల్కి తీసుకురండి, ఒరిజినల్ స్టేటస్కి తీసుకురండి. మన ప్రయత్నం ఎప్పుడూ కూడా ఇతర మతాలను ఎప్పుడూ దూషించటంలో కాదు, మన స్వధర్మంలో ఉన్నటువంటి వాళ్ళని మేల్కొల్పటం. ఇంతే. ఏ క్రిస్టియన్ని ఏ ముస్లింని ఒక మాట అనాల్సిన అవసరం లేదు. పైగా వాళ్ళ నుంచి నేర్చుకోవాల్సిందే ఉంది. వాళ్ళ టైంకి ప్రేయర్ చేస్తారు, వాళ్ళ నియమాల్ని పాటించుకుంటారు, నమాజులు చేసుకుంటారు. అందుకనే పవన్ కళ్యాణ్ గారు కూడా అన్నారు, ఇస్లాంని చూసి నేర్చుకోవాలి అని. కొంతమందికి ఇబ్బంది కలిగించేలాగా అనిపించినా కూడా ఇదే సత్యం. మరి డిసిప్లైన్ అనేది హిందువులకి కావాలి, అదే యునైట్ చేస్తుంది. మరింత వివరంగా అవసరమైతే మళ్ళీ మాట్లాడుకుందాం. అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Bharatavarsha. జై హింద్, జై భారత్.